మూవీ చూసారన్న? తెలుసు కదా?
చూసినామన్న, మస్తుందన్న, క్రేజీ ఇచ్చి పడేసిర్రు. సిద్ధుభయ్య, రాశి ఖన్నా అసలు మ్యాడ్ మ్యాడ్ పర్ఫార్మెన్స్లు. పవర్ సెంటర్ సిద్ధుభయ్య, పవర్ సెంటర్ అంటే సిద్ధుభయ్య.
అంతే.
ముగ్గురు లీడ్ యాక్టర్లు ఉన్న సినిమా ఎప్పుడు బ్లాక్ బస్టర్ అవుతుంది.
అంతే, బ్లాక్ బస్టర్ హిట్ రాసి పెట్టుకోరు 200 డేస్.
మంచి చేసిండు అంతా. కామెడీ గీమెడీ అంతా మస్తు ఉంది, చాలా బాగా చేసిర్రు.
కామెడీ మాత్రం సూపర్ ఉందన్న, సినిమా బ్లాక్ బస్టర్ పక్కా.
బాగుంది.
నేటి సమాజంలో జరిగేది.
చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది.
స్క్రీన్ ప్లే చాలా బాగుంది, మ్యూజిక్ చాలా బాగుంది, సూపర్ ఉందన్న, చాలా సెటిల్గా చేశారు.
చాలా సూపర్ చేసాడు అన్న అసలు సిద్ధన్న. ఎప్పుడు he's always a damn good actor and he always uses his techniques and mixes it with commercial cinema, which is really great. It's such a great experience to watch this.
అన్న, ఎట్లా ఉంది సిద్ధు యాక్టింగ్, రాశి ఖన్నా గారు?
కాన్సెప్ట్ క్రేజీ ఉంది. అదే టాలీవుడ్ అంతా ఒక దిక్కు, సిద్ధు జొన్నలగడ్డ భయ్య ఇంకో దిక్కు, అంతే.
వేరే లెవెల్.
మ్యాడ్.
అన్న, ఎట్లుంది ఇంకా యాక్టింగ్, రాశి ఖన్నా గారు యాక్టింగ్ కానీ?
సినిమా అండ్ ముగ్గురు యాక్టింగ్ చాలా బాగుందన్న. అది మొన్న ఒక డైలాగ్ ఉండే, అక్క బాలీవుడ్ ఏక్ తరఫ్, అట్లా మొత్తం టాలీవుడ్ ఒక వైపు ఉన్నది, సిద్ధన్న యాక్టింగ్ ఒక వైపు ఉన్నది. వెరీ గుడ్, వెరీ గుడ్ cinema, చాలా బాగా నచ్చింది.
అవును, ఏంటి మూవీ నేమ్ వేసాడు అమీర్?
ఇది అమీర్లో కానీ మా కొత్త సినిమా వస్తుందన్న. ఇగో మేము ముగ్గురం లీడ్స్ ఇందులో.
మేము మొత్తం మూవీ టీం వచ్చినాం అన్న.
అంటే మూవీ సపోర్ట్ చేసుకుంటా.
అంతే అన్న, అంతే.
అవునన్న, అవునన్న, యా.
ఎప్పుడైనా అంతే కదా అన్న, సినిమాకి సినిమా సపోర్ట్ చేసుకోవాలి.
ఇంకా చెప్పండి, ఎట్లా ఉంది మూవీ టీమ్ తోటి?
సినిమా చాలా బాగుందన్న, చాలా హ్యాపీగా ఉంది. టీం అందరితో మళ్ళీ గ్యాదర్ అయ్యి సినిమా చూడడం చాలా బాగుందన్న.
ఈ మూవీ
డిసెంబర్ జనవరి ప్లానింగ్ అన్న.
డిసెంబర్ జనవరి ప్లాన్ చేస్తున్నాం అన్న. ఇంకా అప్పటి వరకు కలిసి జట్టుగా ఉండి కలిసి ఒక టీమ్ గానే సినిమాలు చూద్దాం, సినిమాని కూడా ప్రోత్సహిద్దాం అని చెప్పి వచ్చినాము.
చేస్తారు పోపు.
మా సిద్ధన్న
తోపు.
అసలు సిద్ధన్న చాలా బాగా చేసిండు. ప్రతిసారి ఒక మంచి ఎంటర్టైనర్ కిందనే ఇస్తాడు ఏ కథ ఎంచుకున్నా కూడా. ఇది కూడా చాలా ఎంటర్టైనింగ్ ఉంది. అందరూ రండి, మంచి సినిమాలు చూడండి. ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా. ఇంత పెద్ద
లేదు లేదు, చాలా కొత్తగా ఉంది, కొత్త
లేదు లేదు, ఇది కొత్త ఫిలిం.
లేదమ్మా,
కొత్త ఎలిమెంట్, స్టోరీ కొత్తగా ఉంది.
చాలా కాన్సెప్ట్
స్టోరీ
కాబట్టి
కొత్తది చాలా.
లేదు లేదు, అట్లేం లేదు, చాలా స్టైల్.
నో రిపీట్ అయ్యే డైలాగులు కొత్త వచ్చినాయి.
యా,
లేదండి, ఇది చాలా కొత్త సినిమా.
ఇంకా బ్రిలియంట్ ఉందండి.
అని చెప్పి చెప్పొచ్చు ఎంతో కొంత.
అట్లేం లేదు, ఈ మూవీ పక్కా ఫ్యామిలీ ఆడియన్స్ అందరు వచ్చి చూడొచ్చు, పిల్లలతో పాటు వచ్చి చూడొచ్చు. ఎలాంటి వల్గారిటీ లేదు సినిమా.
అంటే కొంచెం అడల్ట్ కంటెంట్
లేదు లేదు, ఎలాంటి వల్గారిటీ లేదు, ఎలాంటి వల్గారిటీ లేదు.
ఎలాంటి
అసలు వల్గర్ గా లేదు ఇప్పట్లో అయినా. పైగా ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ వైలెన్స్, ఫైటింగ్ తప్ప ఇలాంటి ఎంటర్టైనర్ మంచి మొత్తం ఫ్యామిలీ వచ్చి చూసేలాంటి సినిమాలు లేవు. ఈ తెలుసు కదా అని ఒక సినిమా ఇప్పుడు అలాంటి సినిమా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా అవబోతుంది.
తప్పకుండా దివాళీకి యా మళ్ళీ కట్ట.
చాలా ఒకరి నుంచి ఒకరు చేసిర్రు అసలు పర్ఫార్మెన్స్.
సిద్ధు జొన్నలగడ్డ గారు తెలుసు కదా సినిమా ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది అండి. చెప్పినట్టే ఇందాకనే ఆల్రెడీ మస్తాలు చెప్పేసిన, పవర్ సెంటర్ భయ్య ఓన్లీ సిద్ధు భయ్య కోసం వచ్చి చూసినా కూడా మస్తు మజా వస్తది. అందరికి అందరు ఇచ్చి పడేసిండు. హర్ష భయ్య కూడా, వైవా హర్ష భయ్య కూడా ఏమన్నా చేసిండు అసలు.
ఫ్రెండ్షిప్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది సినిమాలో.
ఫ్రెండ్షిప్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. అంటే వాళ్ళకి ఆల్రెడీ ఉంది కాబట్టి మస్తు వర్కౌట్.
ఎస్,
అంటే జాక్ ని బీట్ చేస్తుందా? ఎందుకంటే జాక్ కొంచెం ఫ్లాప్ అనిపించింది కదా ఇప్పుడు మళ్ళీ ఒకటి.
లేదు, ఇది జాక్ పాట్, ఇది జాక్ పాట్.
నాకు వేరు, ఇది వేరు.
రెండు డిఫరెంట్ సినిమా, డిఫరెంట్ cinema.
యా
అయినా ఫ్లాప్ హిట్ అని లేదు, కొత్త సినిమాలు ట్రై చేస్తూనే ఉంటారు. అలాగే ఇది ఒక కొత్త సినిమా, కొత్త కొత్త కాన్సెప్ట్ తోటి వచ్చినా కూడా ఫ్యామిలీ అందరికి అర్థమయ్యేలాగా బాగా ఎంటర్టైనింగ్ గా ఉండేలా పెట్టిరు.
అవును,
మంచి
ఫీమేల్ లీడ్ ఎవరు నచ్చారు బాగా?
ఇద్దరు బాగా చేశారు, ఇద్దరు బాగా చేశారు
ఇద్దరు చాలా బాగా చేసిండ్రు. ఇద్దరు చాలా బాగా చేసిండ్రు. తమన్ గారు చింపి పడేసిండు అన్న.
అన్న. చాలా బాగుంది అన్న మ్యూజిక్ మాత్రం చాలా బాగుంది.
అసలు ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒక రిధం పెట్టిండంటే ఆ రిధం అసలు వెళ్ళిపోతూనే ఉంటుంది సినిమా మొత్తం.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా కొట్టారు, విజువల్స్ కూడా చాలా బాగున్నాయి.
అన్న ఓజీ నుంచి ఫుల్ ఫ్లో లో ఉన్నాడు అంతే. ఇంకా అర్థమైపోయింది కదా అన్న నెక్స్ట్ సినిమా.
అంటే తెలుసు కదా సినిమా అని చెప్పారు, మరి అమీర్ లోక్ అని చెప్పి చేసుకొచ్చారు, ఏంటిది ఇది?
ఇది మా సినిమా అండి, ఇది అమీర్ లో కానీ ఇది మేమందరం తీస్తున్న కొత్త సినిమా. ఇది డిసెంబర్ లో రిలీజ్ అవబోతుంది.
డిసెంబర్ జనవరి రిలీజ్ అనుకుంటున్నాము. సో అప్పటి నుంచి ఇక మేము ఒక టీమ్ గా కలిసి జట్టుగా సినిమాని సపోర్ట్ చేద్దామని ముందుకు వచ్చాము.
యా అవును, సినిమాకి సినిమా ఎప్పుడు తోడు ఉండాలి కాబట్టి దానికోసమే మేము కూడా వచ్చాం.
అందుకే ఈ ప్రెజెంటేషన్ అంతా.
ఇందులో కూడా ముగ్గురు లీడ్స్ ఉన్నారా?
ఇది కూడా ముగ్గురు ముగ్గురు లీడ్స్ ఉన్న సినిమా, మాది కూడా ముగ్గురు లీడ్స్ ఉన్న సినిమా. ముగ్గురు ఉన్న సినిమా పక్కా హిట్ అవుతుంది, మాది కూడా హిట్ అవుతుంది. ఇది కూడా సూపర్ హిట్.
తెలుసు కదా అలా ముగ్గురు ఉన్నారని చెప్పి మీరు కూడా ముగ్గురు వచ్చేసారా?
లేదు, మేము ముందే అనుకున్నాము.
తెలుసు కదా
రాశికన్నా తెచ్చుకోలేకపోయినాం, అందుకే మేము చేస్తున్నాం దాన్ని కొంచెం.
అంతే.
మా బడ్జెట్ కొంచెం చిన్నది.
కాన్సెప్ట్ ఏంటి? అందులో ముగ్గురు ఎట్లా రొమాన్స్ అదంతా బట్టి ఇందులో
మేడం, ఇది ముగ్గురు ఫ్రెండ్స్ సినిమా, ఇది రొమాన్స్ ఏముండదు ఇందులో.
పక్కా హైదరాబాదీ సినిమా, హైదరాబాద్ వాళ్ళ కోసం చేసిన cinema.
పక్కా హైదరాబాద్ సినిమా, only about friendship, only about friendship.
Jathiratnalu లాగా.
అసలు వేరే సినిమాతో కంపారిజన్ లేదు మా సినిమా.
జాతిరత్నాలు కాదండి అది, జాతిరత్నాలు అది వేరే సినిమా, ఇది వేరే సినిమా.
ఆ సినిమాకి వేరే సినిమాతో కంపారిజన్ లేదు. పక్కా హైదరాబాదీ సినిమా, పక్కా హైదరాబాద్ వాళ్ళ కోసం సినిమా. హైదరాబాదీ అంటే హిందీ ఉంటది అనుకోకండి, పక్కా తెలంగాణ వాళ్ళ గురించి మా బస్తీ నుంచి సిటీ లైఫ్ వరకు అందరి కోసం చేసిన సినిమా అమీర్ లోక్.
అది జాతిరత్నాలు, మాది హైదరాబాద్ వజ్రాలు.